Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు వారి యొక్క శిష్యులు పేతురు యోహాన్లు వారి గురించి వారు ధైర్యంగా ఒక కార్యం చేసినప్పుడు వారి ధైర్యం చూచి వారి విద్యలేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండవారని గుర్తెరిగారు. వాళ్ళు చేసిన కార్యం ఏంటి అంటే, వాళ్ళు దేవాలయానికి వెళుతూ ఉన్నప్పుడు పుట్టుకతోనే కుంటివాడని ఒక వ్యక్తిని చూచినప్పుడు అతడు వారిని భిక్షం అడిగితే, మా దగ్గర ఏమీ లేవు కానీ యేసు నామమును బట్టి నువ్వు లేచి నడు అని చెప్పినప్పుడు వెంటనే ఆ యొక్క పుట్టుకతోనే గ్రుడ్డివాడు లేచి నడిచాడు. వారితో పాటు దేవుని సన్నిధికి వెళ్ళి దేవుణ్ణి స్తుతించి ఉన్నాడు. సో ఈ విషయాలన్నీ కూడా ఈ శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళందరూ కూడా ఈ విషయాలను చూచి ఎప్పుడు యేసయ్యను పట్టుకోవాలి అని వారు ఉద్దేశించి చూస్తూ ఉన్న ఇప్పుడు యేసయ్యను పట్టుకున్న వారే ఇప్పుడు కూడా శిష్యులను కూడా వారు వెంటాడుతూ ఉన్నారు. పేతురు యోహాన్లు వారిని వెంటాడుతూ ఉన్నారు. వారిని ఏ విధంగా పట్టుకోవాలి, వారిని బెదిరించాలి అని చెప్పి. సో ఆ విషయాన్ని మీరు దేవుని వాక్యాన్ని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మీరు ఇక్కడ ఎక్కడ ఏమీ చెప్పొద్దని చెప్పి వారిని బెదిరించినప్పుడు వారు పేతురు యోహాన్లు అప్పుడున్న ఆదిమ సంఘం దగ్గరకు వచ్చి వారు చెప్పినప్పుడు ఆదిమ సంఘము కూడా వారిని బెదిరిస్తే ఆదిమ సంఘము చెప్పిన మాట ఏంటి అంటే, మేము కన్నవాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని చెప్పి వారికి ఉత్తరం ఇచ్చారు. తర్వాత వారు పేతురు యోహాన్లు చెప్పిన మాటను బట్టి వారు బిగ్గరగా దేవుని సన్నిధిలో మొర్రపెట్టి దేవునికి ప్రార్థనలు చేసి ఉన్నారు. ఎందుకు ఇలాగ అన్ని జనులు అల్లరి చేస్తూ ఉన్నారు అని చెప్పి వారు ప్రార్థనలు చేసినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాన్ని అక్కడ వారికి చేసి ఉన్నాడు. దేవుడు అంటే రోగులను స్వస్థపరచడానికి ఆయన పరిశుద్ధ సేవకుడని యేసు నామం ద్వారా సూచక్రియలు మహత్కార్యాలు చేయడానికి ఆయన చెయ్యి చాచి ఉన్నాడు. కాబట్టి వీళ్ళు చేస్తున్న ప్రార్థన ఏంటంటే, నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యాన్ని బోధించినట్లు అనుగ్రహించుము అని ఆదిమ సంఘం ప్రార్థన చేస్తూ ఉంది. వారు ఏదో కావాలి, ఏదో జరగాలని వారు ప్రార్థన చేయట్లేదు. ఈ శిష్యులు బహుధైర్యముగా దేవుని యొక్క సువార్తను వారు అందించాలని ఆదిమ సంఘము ప్రార్థన చేసినప్పుడు అంటే వారు కూడా ఏక మనసుతో బిగ్గరగా ప్రార్థన చేస్తారు. ఏక హృదయము ఏకాత్మ కలిగిన వారిగా ఉండి వారు బిగ్గరగా దేవుని సన్నిధిలో వారు ప్రార్థించినప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. వారున్న చోటు కంపింపచేసి ఉన్నారు.
అక్కడ వారందరూ కూడా పరిశుద్ధాత్మతో నిండిన వారే ఉన్నారు. దేవుని వాక్యాన్ని అక్కడున్న సేవకులు బహుధైర్యముగా దేవుని యొక్క సువార్తను వారు బోధించి ఉన్నారు. ఇది ఆదిమ సంఘములో జరిగిన పరిస్థితి. ఈ రోజును కూడా మన జీవితాల్లో మనకు ఎదురవుతున్న పరిస్థితులలో సంఘము ఏక మనసుతో ఏక హృదయముతో కలిసి ప్రార్థించినప్పుడు అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ భూకంపం జరిగింది, పరిశుద్ధాత్మతో నింపబడ్డారు, వారు బహుధైర్యముగా సువార్తను అందించి ఉన్నారు. ఆ రోజుల్లో ఉన్న దేవుడే ఈ రోజుల్లో కూడా ఉండి ఉన్నారు. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులన్నిటిలో దైవ సేవకులు వారి యొక్క ప్రయాణాలలో దేవుని యొక్క కృప వారికి తోడయుండునట్లుగాను, దైవ సేవకులు బహుధైర్యముగా సువార్తను ప్రకటించినట్లుగాను, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరూ కూడా భారముతో, ఏక మనసుతో, ఏక హృదయముతో మనం ప్రార్థించినప్పుడు దేవుని కార్యాలు మనం కళ్ళారా చూడగలం. సో అటువంటి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు క్రైస్తవ సమాజములో ఏకాత్మ, ఏక హృదయమును, ఏక మనస్సును అనుగ్రహించినట్లుగాను, దైవజనులందరికీ కూడా దేవుని యొక్క కృప నిత్యము వారికి తోడయుండునట్లుగాను ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ సమయంలో తండ్రి పుట్టుకతోనే కుంటివాడు, కానీ శిష్యులు ప్రభువా వారిచ్చిన ఆ మాటను బట్టి వెంటనే ప్రభువా తను లేచాడు, నడిచాడు, దేవుని సన్నిధికి వారితో పాటు కూడా వెళ్ళి ఉన్నాడు. నాయన అద్భుతాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. నాయన శిష్యులు కూడా దేవుని వాక్యాన్ని వారు బోధించకూడదని వారిని బెదిరించినప్పుడు, తండ్రి మేము విన్న వాటిని కన్న వాటిని గురించి చెప్పక మానలేమని ప్రభువా నాయన అక్కడున్న ఆదిమ సంఘము చెప్పగలిగింది. అక్కడున్న శిష్యులు కూడా ప్రభువా నాయన నా తండ్రి మీ కొరకు వారు నిలబడి ఉన్నారు. నా తండ్రి వారు ఎంతో మరి ఆదిమ సంఘము ప్రార్థన చేసినప్పుడు అద్భుతమైన రీతిలో అక్కడ కార్యాలు జరుగుతూ వచ్చినవి. తండ్రి నీకే మా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆ స్థలమంతా కూడా భూకంపం రావడం, పరిశుద్ధాత్మతో నింపబడడం, నాయనా అక్కడున్న నీ సేవకులు బహుధైర్యముగా నీ సువార్తను ప్రకటించి ఉన్నారు. తండ్రి అప్పుడున్న దేవుడివే ఇప్పుడునూ మీరుండి ఉన్నారు. నాయనా నీ సేవకులందరూ కూడా బహుధైర్యముతో నీ సువార్తను ప్రకటించినట్లుగాను, వారి ప్రయాణాలన్నిటిలో మీ కృప మీ కాపుదల వారికి తోడై ఉండునట్లుగాను మీ సహాయం మెండుగా వారికి అనుగ్రహించినందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, Amen, amen. God bless you. దేవుని కృప నిత్యము మీకు తోడై ఉండుగాక. బహుబలంగా ప్రార్థన చేద్దాం. మన యొక్క దేశంలో, మన రాష్ట్రాల్లో ప్రభు యొక్క అద్భుతమైన కార్యాలను మనం చూద్దాం. దేవుని కృప మీకు తోడై ఉండుగాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.